టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, మిక్కిలిగా మమ్మల్ని ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయమందు ప్రభా, దైవ సేవకులు నైనా నీ వర్తమానాన్ని అందిస్తూ ఉండగా ప్రభా, నైనా సేవకుల్ని నీ ఆత్మతో నింపండి తండ్రి. నైనా ఆయన ద్వారా ప్రభా మీరే ప్రతి ఒక్కరితో ఎంతమంది అయితే నైనా ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో తండ్రి, నైనా ప్రతి ఒక్కరిని నీవు దర్శించి వారితో సూటిగా మాట్లాడండి ప్రభా. నైనా లూదియా హృదయాన్ని తెరిచినట్టుగా ప్రభా, నైనా ప్రతి ఒక్కరి హృదయాన్ని నీవు తెరిచి తండ్రి, వారి హృదయంలో నీ వాక్యం అనే విత్తనం నాటబడుతూ ఉండగా తండ్రి, అది నూరంతలుగా ఫలించి నైనా వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండునట్లు మీరే కృపచూపి సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో మా ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు దైవ సేవకులు శామ్యూల్ విక్రమ్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి. మనందరం విందాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు కృప కలిగిన దేవుడై ఉన్నాడు. అసలు కృప అంటే ఏంటి అని గనక మనం ఆలోచన చేసినట్లయితే మీకు అర్థం అవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన ఇంటికి ఎవరైనా ఒక దొంగ దొంగతనానికి చేయడానికి వస్తే ఆ వ్యక్తిని కొట్టకుండా పంపించి వేయడం అది జాలి దయను సూచిస్తూ ఉంది. కానీ దొంగతనం చేయడానికి వచ్చిన దొంగను కొట్టకుండా అతడు త్రాగడానికి మంచినీళ్లు, తినడానికి ఆహారం పెట్టి దారి ఖర్చులకు ఇచ్చి పంపించడమే కృప అయి ఉన్నది. అంటే ఈ మాటల యొక్క అర్థం ఏంటి అంటే, అనర్హులైన వారిని అర్హులుగా ఎంచేదే కృప, అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే దేవుని కృప అయి ఉన్నది. ఈ రోజున ఆ కృప ఎవరికి అనుగ్రహించబడుతుంది అంటే, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో దీనులకు, అనగా దేవుని వాక్యానికి లోబడి బ్రతికే దీనులైన వారి పట్ల దేవుడు కృప చూపుతాడు. ఆ కృప మనుషులను శక్తివంతులుగా మారుస్తుంది. ఈ రోజున అర్హత లేని వారి మీద చూపించే దేవుని కృప మనకి ఏం చేస్తుందో ఒక 5 విషయాలను మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా, దేవుని కృప పాపిని శిక్షించక రక్షిస్తుంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. మనం కీర్తనల గ్రంథం 85వ కీర్తన 10వ వచనాన్ని గనక మనం చూడగలిగితే, కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నవి అని రాయబడింది. కృపా సమాధానాలు కలుసుకున్నవి. ఒక పాపిని గురించి లేక ఒక నేరగాని గురించి మనం ఆలోచన చేస్తే, అసలు చాలాసార్లు పోలీసులు మాట్లాడుతూ చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టాన్ని అతిక్రమించిన ప్రతి ఒక్కడికి శిక్ష తప్పక పడుతుంది అని చెప్తారు. అంటే నేరం చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు అని మాట్లాడతారు. అంటే మనుషుల దృష్టిలో నేరము అంటే ఏంటి అంటే రాజ్యాంగాన్ని అతిక్రమించి దానికి లోబడకుండా, దాని ప్రకారము జీవించకుండా, దానిని వ్యతిరేకించి బ్రతకడమే, మనం విరోధంగా జీవించడమే నేరం. మరి దేవుని దృష్టిలో నేరము అంటే ఏంటి అంటే ఆజ్ఞను అతిక్రమించడమే నేరము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే దేవుని ధర్మశాస్త్రానికి లోబడకుండా, దాని ప్రకారము మనము జీవించకుండా, మనము విరోధంగా బ్రతకడమే నేరం. ఇప్పుడు చట్టాన్ని అతిక్రమించిన వారు తప్పక శిక్షకు పాత్రులైనట్లుగానే దేవుని ధర్మశాస్త్రాన్ని అతిక్రమించిన ప్రతి ఒక్కరూ కూడా శిక్ష పాలవ్వాలి. ఇప్పుడు కృపా సమాధానాలు అనేవి, కృపా సత్యములు అనేవి ఒకదానికి ఒకటి విరోధమైనవి. అవి ఎలా కలుసుకున్నాయో మనం తెలుసుకునే ముందు కృప పాపము లేక నేరము చేసిన వ్యక్తిని అంటది, క్షమించేయి, వారు తెలుసో తెలియకో చేశారు, తనని క్షమించు అని అంటారు. కానీ సత్యం ఏమంటది అంటే పరిశుద్ధుడైన దేవునితో పాపాత్ముడైన మనిషికి ఏమాత్రం సంబంధం లేదు గనక నేరము చేసిన వాడు ఖచ్చితంగా శిక్షింపబడాలి అని కోరతారు. మరి ఈ కృప ఏమో క్షమించి వదిలిపెట్టమంటే, సత్యమేమో లేదు లేదు నేరము చేసిన వాడికి శిక్ష పడాలి అంటారు. మరి ఈ రెండు ఎలా కలుసుకున్నాయి అంటే మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో యేసు క్రీస్తు వారి కృపా సత్య సంపూర్ణుడు, కృపయు సత్యమును యేసు క్రీస్తు వారి ద్వారా అనుగ్రహించబడ్డాయి అంటారు. అంటే సత్యవంతుడైన దేవుడు మన పాపాలను ఆయన మీద వేసుకుని ఆయన శిలువ మరణం చెంది మూడవ దినాన్న తిరిగి లేచి ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తున్నారో అలాంటి వారి మీద కృప అనుగ్రహిస్తున్నాడు. అంటే ఆ కృప ఆయన్ని విశ్వసించిన వారి పాపములను క్షమించి వారిని నీతిమంతులుగా తీర్చి వారిని శిక్షింపబడకుండా రక్షిస్తూ ఉంది. ఇది మీకు అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక తల్లిదండ్రులకు ఇద్దరు కుమారులు పుట్టారు. వారు పెరిగి పెద్దవారు అవుతూ ఉండగా పెద్దవాడు కష్టపడి మంచిగా చదివి ఒక న్యాయవాదిగా మారాడు. అదే సమయమందు చిన్నవాడు చిన్నప్పటి నుండి అల్లరి చిల్లరుగా ఉంటూ చివరికి ఒక దొంగగా మార్పు చెందాడు. ఆ తల్లిదండ్రులు ఇద్దరిని వారు కోల్పోయారు. అయితే అన్నయ్యన న్యాయవాది చెప్తూ ఉండేవాడు, తమ్ముడు, ఇలా అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు చేయడం తప్పు. ఏదో ఒక రోజున నీవు పోలీసులకు పట్టుబడితే ఖచ్చితంగా నీవు శిక్షింపబడతావు, మానుకోమని ఎన్నిసార్లు చెప్పినా అతడు మానలేదు. ఓ రోజున నడిచి వెళ్తున్న వారి మెడలో ఉన్న బంగారాన్ని లాక్కునే క్రమంలో వారు తిరగబడినప్పుడు ఇతడు వారిని దారుణంగా చంపి వారి దగ్గరున్న బంగారాన్ని ఎత్తుకెళ్తూ ఉండగా పోలీసులు అతనిని వెంబడిస్తూ వచ్చారు. వెంటనే ఇంటికి వచ్చి కంగారు పడుతున్న తమ్ముని చూశాడు. అప్పటికే పోలీసులు తలుపు తడుతూ ఉండగా ఈ అన్నకి జరిగిన పరిస్థితి అర్థమై, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మరణించినా నేను దేవుని దగ్గరకు వెళ్తాను అని చెప్పి తన తమ్ముని యొక్క రక్త వస్త్రాలు తాను ధరించి, తన కత్తిని తన చేత్తో పట్టుకుని తన న్యాయవాది వస్త్రాలు తన తమ్మునికి ధరింపచేసి ఆ పోలీసులకు హత్య నేనే చేశాను అని లొంగిపోయాడు. ఆ అన్నకి ఉరిశిక్ష ఖరారయింది. ఆ ఉరిశిక్ష తీయబడి అతడు మరణించాడు. అలాగే యేసు ప్రభువుల వారు కూడా మనం ఆడిన అబద్ధాలు, మనం చేసిన మోసాలు, దొంగతనాలు ప్రతి దానిని బట్టి మనము శిక్షించబడి మనము నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళవలసి ఉండగా యేసుక్రీస్తు వారు మన పాపాన్ని, మనము అనుభవించవలసిన నరక శిక్షను ఆయన అనుభవించి, ఎవరైతే ఆయన్ని విశ్వసించి ఆయన దగ్గరికి వస్తున్నారో వారి పాపాలను క్షమించి వారిని పరిశుద్ధపరిచి వారిని నిత్య నరకాగ్ని నుండి తప్పిస్తున్నాడు. సరే, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే కొంచెం మందికి ఉండే ఆలోచన ఏంటి అంటే, దేవుడు ఎంత ఘోర పాపినైనా నన్ను క్షమిస్తాడా అని ఆలోచన ఉంటుంది. నేను మీతో చెప్పే విషయం ఏంటి అంటే, దేవుడు క్షమించలేని పాపి అంటూ భూమి మీద ఎవ్వరూ కూడా లేరు. అందుకనే మొదటి తిమోతి పత్రికలో పౌలు అంటాడు, నేను పాపులలో ప్రధానుడను అంటాడు. ఏ అంటే, నేను సంఘాన్ని దూషించాను, హింసించాను, హాని చేశాను అని అన్నాడు. ఇప్పుడు అలాంటి దేవుని నమ్మిన బిడ్డలను దూషించి వారిని హింసించుచు హాని చేసినటువంటి పౌలు గారి దేవుడు క్షమించినట్లుగానే సిలువలో ఉన్న దొంగ క్షమాపణ అడిగిన వెంటనే దేవుడు క్షమించినట్లుగానే దేవుడు మన పాపాలను కూడా తన కృప ద్వారా క్షమించి మనల్ని శిక్ష నుండి తప్పించి రక్షిస్తాడు అనేది మనం తెలుసుకోవాలి. రెండవదిగా దేవుని కృప యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం ప్రకారం, ఆయన కృప ఏం చేస్తుంది అంటే, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు వారిని ఏర్పరుచుకున్నాడు. అంటే ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు దేవుడు భాగ్యవంతులుగా చేశాడు. అంటే దరిద్రుడు అంటే ఎవరు అంటే, ఈ లోకంలో డబ్బు లేకుండా, మంచి నివాసము లేకుండా, స్థలాలు కానీ పొలాలు కానీ పశువులు కానీ వెండి బంగారాలు లేక, కనీసం తినడానికి కట్టుకోవడానికి లేని వారిని దరిద్రులు అంటారు. అంటే శారీరక భౌతికంగా వీరు దరిద్రతలో ఉంటే, ఆత్మీయంగా దరిద్రతలో ఉన్నవారు కొంచెం మంది ఉన్నారు. వారికి దేవుడు లేనందున వారికి క్షమాపణ లేదు, దేవుడు అనుగ్రహించే ఆయన ఆత్మ తోడు లేదు, వారికి భవిష్యత్తును గురించిన ఎలాంటి నిరీక్షణ లేకుండా వారు దరిద్రులుగా జీవిస్తూ ఉన్నారు అన్న విషయం మనం గ్రహించాలి. కానీ యేసయ్య ఎలాంటి వాడు అంటే, వాక్యము సెలవిస్తుంది, ఆయన శ్రీమంతుడైన దేవుడు అని, ఆయన ధనవంతుడైన దేవుడు అని, ఆయన సిరి సంపదల గని వంటి వాడు అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు గురించి కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. అంటే ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, సమస్తం, భూమి, అందులో ఉన్న ప్రతి జాతి వృక్షం, నాలుగు కాళ్ళ జంతువులు, పాకే పురుగులు, ఎగిరే పక్షులు, సముద్రంలో సంచరించే జీవులు, ఈ భూమిలో ఉన్న ప్రతి విధమైన ఖనిజ సంపద అంతా కూడా దేవుని ద్వారా కలిగినది. ఇప్పుడు అలాంటి శ్రీమంతుడైన దేవుడు ఈ లోకానికి ఎలా దిగి వచ్చాడు అంటే, ఒక దరిద్రునిగా ఆయన మన కోసం మారిపోయాడు. అంటే ఆయన శక్తిని, సామర్థ్యాలను అన్నీ ప్రక్కకు పెట్టి ఆయన కేవలం ఒక పసిబాలునిగా కన్యక అయినటువంటి స్త్రీ ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చాడు. పశుశాలలో ఆయన పుట్టాడు. అంత మాత్రమే కాదు, ఆయన జీవిస్తూ ఉన్న సమయంలో ఆకాశ పక్షులకు గూళ్ళు, నక్కలకు బొరియలున్నాయి కానీ నాకు తలవాల్చుకొనడానికైనా చోటు లేదన్నాడు. ఇలాంటి ఎన్నో సమస్యలు అనుభవిస్తున్న యేసయ్య యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆయన గురించి ఏమని రాయబడింది అంటే, ఆయన సొగసైన స్వరూపమైన లేనివాడిగా, మనుషులు చూడనొల్లని వానిగా ఆయన మారిపోయాడు అని రాయబడింది. అంటే ఇంత గొప్ప దేవుడు ఎందుకు దరిద్రుడిగా మారాడు అంటే మనల్ని ధనవంతులుగా చెయ్యాలి అని. అంటే యేసుక్రీస్తు వారిని మనం దేవుడిగా విశ్వసించి ఆయన శిలువ దగ్గరకు వచ్చినప్పుడు మన పాపం ఆ శిలువ మీదకి ఆయన తీసుకుంటాడు, మన శిక్షను తీసుకుంటాడు, మన మరణాన్ని తీసుకుంటాడు. తీసుకుని ఆయన మన పక్షముగా ఆ శిక్షను అనుభవించాడు కనుక ఆయన్ని విశ్వసించిన వారిని ఆయన వారి పాపాలను క్షమిస్తాడు, వారిని పరిశుద్ధపరుస్తాడు, వారిలో తన ఆత్మను ఉంచుతాడు. ఆయన వారికి ఒక నిరీక్షణ ఇస్తాడు. మేము 1000 ఏండ్ల పాలనలో పరిపాలిస్తాం, మేము ఇక్కడ కన్నుమూసిన పరలోక రాజ్యం చేరతాము అనే నిరీక్షణ ఇస్తాడు. ఇవన్నీ ఇచ్చి మనల్ని ఏం చేస్తాడు అంటే భాగ్యవంతులుగా మారుస్తాడు. కనుక యేసుక్రీస్తు వారి కృప దరిద్రులను ధనవంతులుగా చేస్తుంది గనక మనం ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు వారి కృపను మనం ఆధారం చేసుకోవాలి. సరే, ఇక యేసుక్రీస్తు వారి కృప ఏం చేస్తుంది అంటే అసమర్థులను సమర్థులుగా మారుస్తుంది అని మనం గ్రహించాలి. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 27 నుండి 29 వచనాలు మనం చూడగలిగితే, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు ఆయన ఈ లోకమందున్న జ్ఞానులను ఆయన ఓడించడానికి ఈ లోకమందున్న వెర్రి వారిని ఎన్నుకున్నాడు. బలవంతులను ఓడించడానికి బలహీనులను ఎన్నుకున్నాడు. ఎన్నికైన వారిని ఓడించడానికి ఎన్నిక లేని వారిని, తృణీకరింపబడిన వారిని, నీచులైనటువంటి వారిని ఎన్నుకున్నాడు అని రాయబడి. అంటే మనం చాలా జాగ్రత్తగా గనక మనము పరిశీలన చేయగలిగితే యేసుక్రీస్తు వారి కృప ఏం చేస్తుంది అంటే అసమర్థులుగా ఉన్న వారిని సమర్థులుగా మార్చివేస్తుంది. ఎవ్వరూ కూడా అతిశయించకూడదు. అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి అంటే భూమి మీద కృప చూపుతున్న దేవునిని బట్టే అతిశయించాలి, కానీ మరి దేనిని బట్టి అతిశయించకూడదు అని. ఆయన వెర్రి వారిని ఎన్నుకొని జ్ఞానులను, బలహీనులను ఎన్నుకొని బలవంతులను, ఎన్నిక లేని వారిని, తృణీకరింపబడిన వారిని, నీచులను ఎన్నుకుని ఎన్నికైన వారిని ఆయన ఓడిస్తూ ఉన్నాడు. అందుకనే మనం చాలా జాగ్రత్తగా చూడగలిగితే సీమోను అనే పేతురికి రెల్లు అని అర్థం. అంటే రెల్లు బురదలో మొలుస్తుంది. ఈ పక్క నుండి గాలేస్తే ఆ పక్కకి ఒరిగిపోద్ది, లేక ఈ పక్క నుండి గాలేస్తే ఈ పక్కకి ఒరిగిపోద్ది. అంటే అలాంటి చంచలత్వము కలిగి నిలకడలేనటువంటి పేతురును దేవుడు కేఫాగా అంటే రాయిగా, స్థిరమైన వ్యక్తిగా మార్చివేశాడు. ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే పిరికివాడైన గిద్యోను గానుగ చాటున దాక్కొని మిద్యానీయులకు భయపడి ధాన్యాన్ని దొల్లగొట్టుకొనుచూ ఉండగా దేవుడు ఆ పిరికి వానిని పరాక్రమము కలిగిన బలవంతుడిగా మార్చివేశాడు. అపోస్తల కార్యగ్రంథం 7వ అధ్యాయం 22వ వచనం ప్రకారం మోషే తను దేవుడు మండుచున్న పొదలోండి మాట్లాడుతూ, నా ప్రజలను విడిపించడానికి నిన్ను ఒక నాయకునిగా ఎన్నుకున్నాను అన్నప్పుడు, ప్రభువా, నేను నోటి మాంద్యము కలిగిన వాడిని, నేను సరిగా మాట్లాడలేను, నీవు ఎవరిని పంపాలనుకున్నావో వారిని పంపు అన్నాడు. కానీ అలాంటి నోటి మాంద్యము కలిగిన వారిని మాటలయందు క్రియలయందు ప్రావీణ్యుడిగా దేవుడు మార్చివేశాడు. ఈ రోజున దేవుని కృప అసమర్థులను సమర్థులుగా మార్చివేస్తుంది. నేను కూడా ఒకప్పుడు చిన్నప్పటి నుండి నాకు సేకు అధికంగా ఉన్న కారణం చేత నా సార్ల ముందు పుస్తకం పట్టుకుని నిలబడలేక గడగడ వణికిపోతూ చెమటలు పట్టేసి ఎవరి ఎదుట కూడా నేను ధైర్యంగా మాట్లాడలేకపోయేవాడిని. కానీ నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళి 2వ సంవత్సరంలో అడుగుపెట్టే ముందు ఒక మీటింగ్లో నేను ఒక నాటిక వేయవలసి ఉండి దాన్ని సరిగా వేయడానికి ఒక్క మాట కూడా రాని పరిస్థితిలో, నాలాంటి చేతకాని వాడిని నీవు ఎందుకు ఎన్నుకున్నావు, నేను నీ సేవ చేయడానికి పనికిరాను, నేను వెళ్ళిపోతాను అని ఏడ్చాను. కానీ దేవుని కృప నన్ను ఆవరించి నన్ను స్థిరముగా నిలబడి ధైర్యంగా దేవుని వాక్యము బోధించినట్లు దేవుని యొక్క కృప నన్ను బలవంతునిగా మార్చివేసింది. అందుకనే పౌలంటాడు, నన్ను బలపరచువాని అందు నేను సమస్తము కూడా చేయగలను అన్నాడు. ఈ మాటలు వింటున్న నీవు, నేను చేతకాని వ్యక్తిని, నా వల్ల ఏం కాదు, నేను పిరికివాణ్ణి, నేను నత్తివాణ్ణి, లేక నేను ఏమీ చెయ్యలేను అని గనక నీవు అనుకుంటే, నీ బలహీనతలు దేవుని దగ్గరకు తీసుకురాగలిగితే ఆయన మన అసమర్థతలన్నిటినీ తాను తొలగించి ఆయన కృప ద్వారా నేను ఏదైతే చదవలేను, ఏదైతే సాధించలేను, ఏదైతే నేను చెయ్యలేను అనుకుంటున్నావో దానినే నీ ద్వారా చేయించి ఆయనకి మహిమ తెచ్చుకుంటాడు. సరేక దేవుని కృప ఏం చేస్తుంది అని గనక మనం ఆలోచన చేస్తే, దేవుని కృప మనల్ని దైవ సేవకులుగా మార్చేస్తుంది. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 10వ వచనంలో పౌలు అంటాడు, నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను అంటాడు. 9వ వచనంలో నేను అపోస్తలుడుగా ఉండడానికి యోగ్యుడను కాను అన్నాడు. ఎందుకంటే నేను సంఘాన్ని హింసించిన వ్యక్తిని, దూషించిన వ్యక్తిని, హాని చేసిన వ్యక్తిని కానీ నేను యోగ్యుడను కాను అంటూ ఆ తర్వాత మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఏ వ్యక్తి అయితే దేవుని సేవ చేయడానికి నేను యోగ్యుడను అర్హుడను కాదు అన్నాడో అదే వ్యక్తిని దేవుని కృప ఏం చేసింది అంటే అతన్ని దైవజనుడిగా మార్చేసింది. ఈ రోజున దేవుని సేవ చేయడానికి మనలో ఏ అర్హతలుంటే ఆయన ఎన్నుకుంటాడు అని మనం ఆలోచన చేస్తే, మనం పేతురు గారిని గురించి ఆలోచన చేస్తే పేతురు దుడుకు స్వభావం కలిగిన వాడు. మనం యోహాను యాకోబులను గురించి ఆలోచిస్తే వారు ఉరిమెడువారు, అంటే అతి త్వరగా ఉగ్రులైపోయేవారు. అలాగే తోమాను గురించి ఆలోచన చేస్తే తోమా సందేహపరుడు, నాకు ఏదైనా రుజువులుంటే తప్ప నమ్మననేటటువంటి వ్యక్తి. కానీ ఇలాంటి వారు ఎలాంటి యోగ్యతలు చూడకుండా దేవుని కృప అపోస్తులుగా మార్చివేసింది. సౌలును కూడా యేసును ఎవరైనా దేవుడు అని పిలిస్తే వాడి నాలుక చీరేస్తాను అని మాట్లాడినటువంటి సౌలును దేవుడు దర్శించి ఆయన తన సేవకునిగా మార్చివేసుకున్నాడు. ఈరోజున దేవుని సేవ చేయడం అంటే ఒక బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని ఒక చిన్నదో పెద్దదో సంఘాన్ని కలిగి కొన్ని మాటలు కొన్ని పాటలు ప్రజలతో పాడిస్తూ చేయడమే దేవుని సేవ కాదు. మనము బాధలో ఉన్న వారి గురించి ప్రార్థించడం దేవుని సేవే. కష్టపడి మందిరంలో పని చేయడం దేవుని సేవే. బాధలలో ఉన్న వారిని ఆదరించడం దేవుని సేవే. అలాగే నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ధనమిచ్చి ఆదుకోవడం దేవుని సేవ. పాటలు పాడి దేవుణ్ణి స్తుతించడం దేవుని సేవలో ఒక భాగమే. ఇలా చెప్పాలి అంటే అనేక విధాలుగా దేవుడు తన సంఘానికి వరాలు ఇచ్చి వాడుకుంటున్నాడు కనుక మనకివ్వబడిన వరాలను, తలాంతులను వినియోగించుకుని దేవుని కోసం సేవకులతో కలిసి ఏ పని చేసినా అది దేవుని సేవే. ఇప్పుడు ఈ సేవ చేసే భాగ్యం మనకి దేనిని చూసి ఇచ్చాడు? మనం జ్ఞానవంతులమని, బాగా పాండిత్యం ఉందని, లేక అధికారం రాజకీయము లేక రాజకీయ అధికారం ఉందనో దేనిని బట్టో ఇవ్వలేదు. కానీ కేవలం ఆయన కృప ఆయన పని చేసేలాగా మనల్ని ఏం చేసింది అంటే ఆయన ఎన్నుకున్నాడు. ఇక చివరిగా దేవుని యొక్క కృప ఏం చేస్తుంది అంటే మన అవసరాలన్నీ కూడా తీరుస్తుంది. మనం 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనాన్ని గనక మనం చదివినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని అన్నాడు. నాకు కలిగిన దర్శనములు మరి విశేషముగా ఉన్నందున నేను హెచ్చిపోకుండా నిమిత్తం నా శరీరంలో ఒక ముళ్ళుంచబడింది అన్నాడు.
అంటే ప్రక్కలో బల్లెము లాంటి ఒక సమస్య ఉంటే ఆ బల్లెము ప్రక్కలో పెట్టుకు పడుకుంటే అటు కదిలినా ఇటు కదిలినా మెదిలినా అది గుచ్చుకుని బాధను నొప్పిని కలిగించినట్లుగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ముళ్ళు ఉంటుంది. అది కొంచెం మందికి ఆర్థిక ఇబ్బందులు బాధ కలిగిస్తున్నాయి, అనారోగ్యాలు బాధ కలిగిస్తున్నాయి, ఎదురైన నష్టాలు బాధలను కలిగిస్తున్నాయి, అవమానాలు లేక నిందలు లేక ఎన్నో వ్యతిరేకతలు, వివాదాలు మనిషి యొక్క శరీరంలో ఒక ముళ్ళులాగా అది నొప్పిని బాధను కలిగిస్తూ ఉంటుంది. ఇప్పుడు 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 8వ వచనంలో పౌలు ఆ ముళ్ళును దేవుడు తొలగించమని ముమ్మారు ప్రార్థన చేశాడు. ముమ్మారు అనగా సంపూర్ణముగా ప్రార్థన చేశాడు. గెత్సేమనే తోటలో యేసయ్య ముమ్మారు ప్రార్థించినట్లుగా పేతురు 3 సార్లు బొంకాడు, 3 సార్లు నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నాడు. అంటే సంపూర్ణముగా ఆ ముళ్ళును తొలగించమని ప్రార్థించాడు. కానీ దేవుడు పౌలుకి ఆ ప్రశ్నకి సమాధానం చెప్తూ ఒక మాట అన్నాడు. అదేంటి అంటే, పౌలా, నాకు నీ కృప చాలును అన్నాడు. అంటే ఈ రోజున యేసుక్రీస్తు వారి కృప ఏం చేస్తుంది అంటే, మనము దేని చేత నొప్పికి బాధకి గురవుతూ ఉన్నామో ఆ విషయంలో దేవుని కృప ఒక నది వలె మన దగ్గరికి ప్రవహించి ఆ సమస్యలను జయించడానికి, ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి, లేక ఆ సమస్యలను భరించడానికి కావలసిన శక్తిని దేవుని కృప ఏం చేస్తుంది అంటే మనకి అనుగ్రహిస్తుంది. ఓ రోజున డిజిఎస్ దినకరన్ అయ్య గారు యోనా గ్రంథాన్ని గురించి బోధించడానికి దానికి చదువుతూ ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. ఏమని అంటే, ప్రభువా, ఏ జీవి కడుపులోనికి ఏది వెళ్ళినా అది అరిగిపోద్ది, మరి యోనా కూడా చాప గర్భంలోనికి వెళ్ళి ఎలా బ్రతికాడు, అరిగిపోకుండా ఉన్నాడు అని ఆ దేవునికి ప్రార్థించినప్పుడు ఆ యోనా గారితో దేవుడు జీవిత కథలోండి గ్రంథంలోండి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, ఇదిగో చాప యోనాను మృంగిన తర్వాత దాన్ని అరిగించే ఆమ్లాలు విడుదలై ఈ యోనా శరీరాన్ని తాకుతూ ఉండగా అది చాలా విపరీతమైన వేడి మంటను కలిగిస్తూ ఉండగా ఈ యోనా దాన్ని భరించలేక మోకరించి దేవునికి ప్రార్థిస్తూ ఉండగా సడన్గా దేవుని కృప యోనాని ఆవరించి ఆ ఆమ్లములు ఆయన్ని అరిగించి వేయకుండా ఏం చేస్తున్నాయి అంటే కాపాడాయి. ఈ రోజున నీ శరీరంలో ఏది ఒక ముళ్ళు వలె బాధను నొప్పిని కలిగిస్తూ ఉందో ఆ సమస్య ఏదైనా కానీ యేసయ్య దగ్గరకు తెచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే కృపచేత నిన్ను ఆవరించి ఆయన నీకున్న వ్యాధులను, నీకెదురైన బాధలను, ఆర్థిక ఇబ్బందులను, కష్టాలను, సమస్యలను జయించి నీవు దేవుని కోసం నిలబడడానికి లేక దాన్ని భరించడానికి కావలసిన శక్తి దేవుని కృప ద్వారా నిన్ను ఆవరిస్తుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప అంటే అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే దేవుని కృప. అంటే ఆయన పాపిని శిక్షించక రక్షిస్తాడు. ఆయన దరిద్రులను ఆత్మీయ భాగ్యవంతులుగా మారుస్తాడు. ఆయన కృప అసమర్థులను సమర్థులుగా చేస్తుంది. ఆయన కృప ఆయన పని చేయడానికి సేవకులుగా నియమిస్తుంది. ఆయన కృప మన ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తుంది. దయతో ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, దేవుడు గనక ఈ వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శించాడు అని మీరు నమ్మితే, ఆశిస్తే, దయతో స్క్రీన్ మీద కనపడే మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ స్పందనను దయతో మాతో పంచుకోవలసిందిగా కోరుతూ ఉన్నాం. మీ నిమిత్తం ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. కళ్ళు మూసుకుని ఈ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో ఈ సమయమందు నాయన ఎవరైతే పాపములు శిక్షలు నాయన ఉన్నారు, అలాంటి వారిని నీ కృప ఆవరించి వారు నీ సిలువ యొద్దకు వచ్చి వారి పాపములను ఒప్పుకుంటూ ఉండగానే వారి పాపములను మీరు దయతో క్షమించి నాయన నీవు క్షమాపణను మీరు దయచేయండి. అదే సమయమందు ఎవరైతే నిన్ను కలిగి లేక క్షమాపణ లేని వారిగా, నీ బిడ్డలుగా కాకుండా, నీ పరలోక రాజ్య వారసులుగా కాకుండా జీవిస్తున్నారు, వారు నిన్ను నమ్మడంతోనే వారికున్న ప్రతి పాత స్థితిని, పాపమును శాపమును నీ సిలువలోనికి స్వీకరించి వారి పాపములను క్షమించి నీవు పరిశుద్ధపరిచి నీ బిడ్డలుగా మార్చుకుని నీ హస్తము వారి జీవితకాలం అంతా తోడుగా ఉంచి నాయన పరలోక రాజ్యానికి వారసులుగా భాగ్యవంతులుగా మీరు మార్చండి. ఎవరైతే ఎదురవుతున్న ఎగ్జామ్స్ని మేము జయించలేము అని భయపడుతూ ఉన్నారో నాయన, మేము చేతకాని వారము, అసమర్థులమని భావిస్తూ ఉన్నారు, అలాంటి వారి మీద నీ కృప ఆవరింపచేయండి. నీ కృప యేసు నామంలో వారికి సామర్థ్యాన్ని మీరు ధరింపచేయండి. వారి బలహీనతలు నీ దగ్గర ఒప్పుకొని నీ సహాయము కోరుతూ ఉండగానే నీ జ్ఞానము సొలొమోనుకి అనుగ్రహించినట్లుగా, నీ నైపుణ్యత బెసాలేలుకి ఇచ్చినట్లుగా వారికి మీరు దయచేయండి. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారు ఆర్థిక ఇబ్బందులతో నీ దగ్గరికి వచ్చినా, కుటుంబ కలహాలతో వచ్చిన, ఏ విధమైన సమస్యలు, నష్టాలు, అవమానాలు, నిందలతో వచ్చినప్పటికీ నీ కృప యేసు నామంలో ఆవరించి ప్రతి సమస్యల నుండి మీరు విడిపించి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.